Hi friends, welcome to our channel. నేను మీ vedha. ఇవాళ వచ్చేసి మేము శ్రీశైలం వెళ్ళబోతున్నాం. అన్ని టెంపుల్స్ మీకు చూపిస్తాను. ఇంకా స్టార్ట్ ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం, చూడండి, వెళ్దాం ఇంకా.
ఏ కానీ వరస్ట్ బాగుంది. ఎయిటీ తర్వాత కార్ ఎటు పల్టీ కొట్టేస్తుంది. నైంటీ ఏరోడైనమిక్స్ వరస్ట్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు టిఫిన్ కోసం ఆగాము, ఇప్పుడు తింటున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇది టిఫిన్ వచ్చేసి ఇడ్లీ ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి నా ప్లేట్. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి స్టార్ట్ అయ్యాము తిన్నాక. సో ఫ్రెండ్స్ గొంతు ఎందుకు ఇలా వస్తుందంటే కొంచెం కాఫ్ వచ్చింది అందుకనే. శంషాబాద్ ఎయిర్పోర్ట్ వే ఫ్రెండ్స్ ఇది వచ్చేసి.
నువ్వు తిత్తాను పిచ్చిలకి.
ఫ్రెండ్స్ మధ్యలో టీ టీ స్టాల్ వస్తే మా డాడీ ఇంకా మా మామ తాగారు, చూపిస్తాను, బయట ఉంది.
ఏం తాగిల్లే?
అండ్ ఫ్రెండ్స్ అదే tea stall, Irani tea and coffee అంట, ఇక్కడనే ఆగాము. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాము టీ స్టాల్ నుంచి. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి డిండి వాటర్ ఫాల్, పైకి వెళ్ళలేదు, ఇప్పుడు వచ్చేటప్పుడు వెళ్తాము.
ఓకే.
చూడండి ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఫారెస్ట్కి అయితే ఎంటర్ అవ్వబోతున్నాం. చూడండి అక్కడ పెద్ద మౌంటైన్ ఉంది కదా.
ఇంకా కొంచెం ఇవే కదా.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మౌంటైన్ దిగాము, ఇప్పుడే కిందికి ఎంటర్ అయ్యాము. టోటల్ వచ్చేసి టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ అయితే అయ్యింది మేము మౌంటైన్ దిగడానికి. ఇప్పుడు వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ అదిగోండి, చూడండి మౌంటైన్స్. చూడండి ఫ్రెండ్స్ ఇవాళ చాలా బాగుంది. సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి శ్రీశైలం డ్యామ్ ఫ్రెండ్స్, ఒకసారి అయితే చూసేయండి.
ఫ్రెండ్స్ చాలా ఎండ కొడుతుంది, మీరు వస్తే రండి. కాకపోతే సమ్మర్లో మాత్రం తప్పకుండా అస్సలకి రావద్దు. వె వెళ్తే ఫిబ్రవరి అండ్ సెప్టెంబర్ మంత్లోనే రావాలి, ఎందుకంటే అప్పుడు వర్షాలు పడతాయి, కొంచెం చల్లగా కూడా ఉంటుంది. అప్పుడు మనము మంచిగా ఫొటోస్ అంటే తీసుకోవచ్చు. ఇప్పుడు మీరు వచ్చేసి తప్ తప్పకుండా వింటర్లోనే వెళ్ళాలి, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్లో వెళ్తే చాలా అంటే చాలా చాలా ఉడకపోస్తుంది. ఇంకా చాలా టెంపుల్కి వెళ్తే చాలా అంటే చాలా చాలా ఉడకపోస్తుంది. హటకేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్తాము మేము, మీకు కూడా చూడాలని ఉంది కదా, చూసేయండి. సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి రెడీ అయ్యి బయలుదేరాము హటకేశ్వర్ టెంపుల్కి. ఇది వచ్చేసి నైట్ ఈవినింగ్ సిక్స్ వరకే ఓపెన్ ఉంటుందంట. మీరు సిక్స్ వరకే వెళ్ళాలి, సిక్స్కి క్లోజ్ అవుతుందంట. అందుకనే ఫైవ్ ఫైవ్కి వెళ్తున్నాం మేము. ఇప్పుడు ఆన్ the వేలో ఉన్నాం, ఇంకా వెళ్దాం రండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి టెంపుల్కి వచ్చేసాం.
ఏమన్నా
ఇప్పుడు వచ్చేసి లోపలికి ఎంటర్ అవ్వబోతున్నాం. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఇక్కడ కొబ్బరికాయ తీసుకోండి, లోపలికి వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్ళబోతున్నాము.
ఒకటి
ఫ్రెండ్స్ నేను మీకు లోపల టెంపుల్ చూపించలేదు కదా, అక్కడికి టెంపుల్లోనైతే అలో లేదు, ఎందుకంటే ఫొటోస్ తీయడానికి, అందుకనే నేను నీకు చూపించలేకపోయాను.
పాతాళగంగలో చాలా
ఇప్పుడు పాతాళ గంగనైతే వెళ్ళబోతున్నాము ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి పాలధార పంచదార ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మేము నేను మీకు వాటర్ ఫాల్ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అదే పాలధార పంచదార ఫ్రెండ్స్. ఇది పాతాళ గంగలోని పాలధార పంచదార.
Sorry ass D J.
సరేనా, ఫోన్ చేస్తా. మొన్న వాళ్ళు ఇంకా వర్షం వదులుతలేదట శ్రావణి.